నిత్యం రాజకీయాలే ఆలోచనగా ఊపిరిగా ఉండే చంద్రబాబు ఇప్పుడు ఆధ్యాత్మిక బాట పట్టారు. జైలు నుంచి రిలీజ్ అయ్యాక వరుసగా పుణ్యక్షేత్రాలను దర్శించుకున్న చంద్రబాబు ఇప్పుడు తన నివాసంలో యాగాలు, హోమాలు నిర్వహిస్తున్నారు. ఇంతకీ చంద్రబాబు ఎందుకు ఆధ్యాత్మిక బాట పట్టారు? దాని వెనుకున్న కారణాలేంటి?
చంద్రబాబు పూర్తిగా మారిపోయారు. ఒకప్పుడు దైవం, శకునం, ముహూర్తం అనే వాటిని అంతగా పట్టించుకోని చంద్రబాబు ఇప్పుడు వాటికి ప్రయారిటీ ఇస్తున్నారు. 2004 ముందున్న చంద్రబాబు వేరు, ఆ తర్వాత చంద్రబాబు వేరు. ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడు అంతకు ముందు చంద్రబాబుకు పెద్దగా దేవుళ్ల మీద, ముహూర్తాల మీద నమ్మకం ఉండేది కాదు. మంచి పని చేయాలంటే దానికి ముహూర్తం ఎందుకు, మంచి చేస్తున్నప్పుడు కూడా ఆలోచన చేయాలా అనే రీతిలో టీడీపీ అధ్యక్షుడి ఆలోచనలుండేవి. చంద్రబాబు ఆలోచన తీరును, వ్యవహార శైలిని అప్పట్లో చూసినవారు ఆయనకు అసలు దేవుళ్ల మీద నమ్మకం లేదనే అభిప్రాయానికొచ్చేశారు. కానీ 2004 నుంచి చంద్రబాబులో కొద్ది కొద్దిగా మార్పు స్టార్ట్ అయింది. గత 15 ఏళ్ల నుంచి దేవుళ్ల మీద నమ్మకం, ముహూర్తాల మీద గురి కుదిరింది. దీంతో చంద్రబాబుకు వయసు మీద పడుతోంది కదా, అందుకే భక్తి పెరుగుతోందని కొంతమంది చమత్కరించేవారు. చంద్రబాబు తన కోసమో, తన కుటుంబం కోసమో, అధికారం కోసమో అన్నట్టుగా యజ్ఞాలు, యాగాలు గతంలో ఎక్కడా చేయలేదు. కానీ ఇప్పుడు దానికి భిన్నంగా వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తోంది. రాజమండ్రి జైలు నుంచి విడుదలయ్యాక చంద్రబాబు పూర్తిగా భక్తి బాట పట్టి భక్తి పారవస్యంలో మునిగిపోతున్నారు. పరిస్థితులు మారాయి, దైవబలం ఉండాల్సిందేననే భావన టీడీపీ అధినేతలో పెరిగినట్లుగా కనిపిస్తోంది. చంద్రబాబు జైలుకెళ్లాక టీడీపీ నేతలు, చంద్రబాబు అభిమానులు రోడ్డెక్కారు. దీనికి తోడు దైవ సంకల్పం కూడా ఉంటే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో పుణ్యక్షేత్రాల సందర్శన చేపట్టారు. తిరుమల వెంకన్న, ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ, సింహాచలం అప్పన్న ఆలయాలను దర్శించుకున్నారు. శ్రీ పెరంబదూరు వెళ్లి రామానుజాచార్యుల ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. శ్రీశైలం కూడా త్వరలోనే వెళ్లనున్నారు. ఇప్పుడు చంద్రబాబు పూర్తిగా ఆధ్యాత్మిక బాట పట్టారనే అంశంపై చర్చ జరగడానికి కారణాలు లేకపోలేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు తన నివాసంలోనే యాగం చేపట్టారు. ఉండవల్లిలోని నివాసంలో 3 రోజుల పాటు హోమాలు, యాగాలు, పూజలు నిర్వహించనున్నారు చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు. శతచండీ పారాయణ ఏకోత్తర వృద్ధి మహాచండీ యాగం, సుదర్శన నారసింహ హోమం నిర్వహిస్తున్నారు. లోక కళ్యాణార్థం, శత్రు సంహారం ఈ యాగాలు నిర్వహిస్తున్నట్టు టీడీపీ వర్గాలు చెప్తున్నారు.